జనరల్గా ఇప్పుడున్న గతంలో అయితే మనం మాన్యువల్గా బుక్కులు రాసుకునే వాళ్ళం, ఆ బుక్కుల్లో అప్డేట్లు చేసుకుంటూ ఉండేవాళ్ళం. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంతా ఆన్లైన్ అవటం, అప్డేట్ అవటంతో మనకి ప్రతి వర్క్ కూడా ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్లో చేసేటప్పుడు మనకి సిస్టంలో అందుబాటులో లేకపోవటం, ఆర్పీలందరూ ఇబ్బంది పడటం గమనించి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా మన ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వాళ్ళ పని సులువు అవ్వటానికి, ఎక్కడ మనం ఎక్కడుంటే అక్కడ ఏదో సిస్టమ్ వెతుక్కోకుండా ఎక్కడ మన ఇంట్లో కూర్చొనైనా సరే మనం పని చేసుకునే విధంగా ట్యాబ్లు పంపించడం జరిగిందండి. సో ఈ మన పని ఏదైతే రోజు మనం చేస్తున్నామో అది సులభతరంగా చేసుకోవడానికి ఈ ట్యాబ్లు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఈ ట్యాబ్లు ఏవైతే మనకు ఆర్పీలకి ఒక 42 మంది ఆర్పీలు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అవి ఆ ఆర్పీ ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అట్లాగే DCCB chairman గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఇప్పుడు ఆ ట్యాబ్లను ఇప్పించడం జరుగుతుంది.
ఏది పాప ఫోటో తీస్తావు? రెండు ఫోటోలు తీయ. ఏ శాతం కలిపింది. నువ్వే ఫోటో తీస్తలేదు, రెండు కలిపి తీయాలా? పెట్టుకోండి సార్, పని అయిపోద్ది కదా.
Why Kanakadurga.
ఇద్దరు పెట్టుకుంటే గొడవ అయిపోద్ది కదా మళ్ళీ ఆడి.
అమ్మ ఇలా తిరగండి కొంచెం ప్లేస్. ఎలా వెళ్ళండి ఒక్కొక్కరు.
సరే, ఆ నలుగురు అయిపోయినాయి మళ్ళీ వద్దురు.
వాళ్ళు వచ్చాక
ఎంతమంది ఉన్నారు?
రాచ్చమ్మా. ఎవరా పాప? పెళ్ళి అవ్వలేదా? సంబంధం?
వేముల అజయ్ కుమార్ గారు తిరుపతి గుడికి వస్తున్నారు.